Sugunala Siri ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మనం ఇవి నువ్వులండి. ఈ నువ్వులతో పాలు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. నువ్వులు నేను ప్రాసెస్ చేయనివి తీసుకురమ్మంటే చేసినవి తీసుకొచ్చారు మా వారు, తనకి తెలియలేదు. అందుకని ఇప్పుడు ప్రస్తుతం ఇవి ఉన్నాయి కాబట్టి నేను చేసుకుంటున్నాను. మీరు ఎటువంటి ప్రాసెస్ చేయనివి వాడండి. ఇవి నల్ల నువ్వుల మీద తొక్క తీస్తే ఇలా నువ్వుపప్పు వచ్చిద్దండి. మామూలు తెల్ల నువ్వులు ఉంటాయి, అవే శ్రేష్టం. మీరు అవే తెచ్చుకోండి. ఈ నువ్వుల్ని నేను ఇలా నానబెట్టుకున్నానండి. పొద్దున్నే నానబెట్టుకున్నాను ఒక అరగంట. ఈ నువ్వుల్ని నానబెట్టుకున్నాను. ఈ నువ్వులు పాలు తీసుకోవడం అన్నమాట. ఇప్పుడు అందరూ పిల్లలు పాలు తాగుతుంటే ఏవేవో కెమికల్స్ అవేసి స్టోర్ చేసుకొని పాల ప్యాకెట్ల ద్వారా వచ్చినవి తాగడం, లేకపోతే అందరూ ఇప్పుడు బిజినెస్ బిజినెస్ అని డబ్బు ఎలా సంపాదించాలనే చూస్తున్నారు. కానీ దానివల్ల అనర్థాలు ఎన్ని వస్తున్నాయి అని ఆలోచించడం లేదండి. వాళ్ళ ఇంట్లో కూడా పిల్లలు ఉంటారు, అది కూడా మర్చిపోయి డబ్బే అని అదే ముఖ్యమని అనుకుంటున్నారు. కానీ కొంచెం ఆలోచిస్తే అండి అందరం బాగుంటాం. కొంచెం రేటు పెంచుకోండి, బాగుండిద్ది. అంతేగాని క్వాలిటీని మిస్ చేసుకుంటే అందరు ఆరోగ్యాలు పాడవుతున్నాయండి. చిన్న చిన్న వయసులో ఎనిమిదేళ్లకే పెద్ద మనిషి అవ్వటం, ఊబకాయాలు రావటం, హైట్ పెరగకపోవటం, చిన్న వయసులోనే డయాబెటిక్ రావడం, అలాంటివన్నీ వస్తున్నాయి కదండి మామూలు గేదె పాలు తాగుతుంటే. ఒకప్పుడు మనం ఐదాగే ఆరోగ్యంగా ఉండామండి, ఇప్పుడు ఐదాగే అనారోగ్యం పాలవుతున్నామండి. ఎందుకంటే డబ్బు ఎలా సంపాదించాలనే దాని మీద పాలు ఇవ్వకపోతే వాటికి స్టెరాయిడ్స్ వేస్తున్నారు. అవి పాల ద్వారా వచ్చి అవి మనం తాగటం వల్ల మనకి కూడా అనారోగ్యం వస్తుంది. అందుకని ఇక అవి మనం ఎవరిని ఏమి బాగు చేయలేమండి. వాళ్ళంతటికీ వాళ్ళకి ఆలోచన వచ్చి బాగవ్వాలే కానీ మనం ఒక్కళ్ళమి ఏమీ చేయలేము. అందరం కలిస్తే ఒకవేళ ఏమన్నా చేయగలమేమో. అందుకని మన ఇంట్లో మన పిల్లలకి ఇలాంటి పాలు ఇచ్చుకున్నాం అనుకోండి, దీనివల్ల ఏం ఉపయోగాలో తెలియజేస్తానండి. ముందు పాలు ఎలా తీసుకోవాలో చెప్తానండి. ఇవి పొద్దున్న నేను నానబెట్టుకున్నానండి. మా పిల్లలకి ఇచ్చాను, నేను వారం నుంచి ఇస్తున్నాను, బాగా ఉంది, వాళ్ళల్లో మార్పు తెలుసుకున్నాను. అందుకని మీకు కూడా చెప్పాలనిపించింది, చెప్దామని చేస్తున్నానండి. ఇవి పొద్దున్న నానబెట్టుకున్నానండి. ఈ ముందు ఈ పాలని ఈ నీళ్ళని పక్కన పెట్టేసుకుందాం. అంటే ఇలా తీస్తే రావండి చేత్తో, మనం టీ వడకట్టుకునే దాంతో వడకట్టుకుందాం. ఈ నీళ్లు కూడా అవసరమే, దీంతో పాటు వేస్తే నువ్వులు బాగా నలగవు. అందుకని ముందు నువ్వులు వేసి మిక్స్ చేద్దాం. కున్న నీళ్ళని ఇలా వంపేసుకున్నాను. నేను ఎక్కువ వేసుకోలేదండి, ఇన్ని ఒక చారెడు వేసుకున్నాను. ఇలా నానబెట్టుకున్న వాటిని ఇలా నీళ్లు వేరు చేసుకొని మిక్సీ చేసుకుందాం. ఫస్ట్ దీన్ని ఏమి నీళ్లు కూడా పోయకుండా మిక్సీ చేసుకుందామండి. తర్వాత ఇవే నీళ్లు మనం నానబెట్టుకొని ఉంచుకున్న నీళ్లతోనే వేసుకుందాం. హై స్పీడ్లో పెట్టుకుందాం. మన మిక్సీ ఎన్ని మూడు మూడు స్పీడ్లు ఉంటాయి కదండి, ఒకటి రెండు మూడు, మూడులో పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకున్నాక పాలు తీసేటప్పుడు మరలా చూపిస్తానండి.
ఇదిగండి, నేను మిక్సీ వేసుకొచ్చాను కదా దీన్ని. సంవత్సరం పిల్లల దగ్గర నుంచి ఇవ్వచ్చండి, చాలా ఆరోగ్యం ఈ పాలు. ఇలా పిల్లలు చిన్న పిల్లలు కదండి, తుక్కు అది అడ్డం పడితే ఏడుస్తారు, గొంతుకు కూడా ఇబ్బంది పడతారు. అందుకని మనం క్లాత్లో ఇలా ఒక మంచి చున్నీ కానీ ఏదైనా ఒక మంచి క్లాత్ తీసుకొని ఇలా పాలు తీసేసుకోవాలి. ఆ పాలు బాగా నీట్గా వస్తాయి అన్నమాట. మీకు ఎంత ఎంత పలసగా కావాలన్నా చిక్కగా కావాలన్నా మీ చేతుల్లోనే ఉందండి. చిక్కగా ఉంటే నీళ్లు కలుపుకోవచ్చు, ఎంత పలసగా అయినా కలుపుకోవచ్చు. దీన్ని పెరుగు కూడా చేసుకుంటారండి, కానీ పెరుగు అంత బాగోదేమో అనిపించింది. ఎందుకంటే పెరుగులాగా తోడుకుంది కానీ స్పూన్తో కలిపితే అండి మన పాలు విరుగుతాయి చూడండి, అట్లాగా అడుగునంతా నీళ్లులాగా వచ్చిందండి. అందుకని నేను అన్నంలో కూడా వేసుకుని తిని చూడలేదు, నాకు బాగా అనిపించలేదు. ఒకవేళ మీరు చేసుకోవాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇగోండి పాలు పాలు ఎలా వచ్చినాయి. ఇంకా కొంచెం నీళ్లు పోసుకున్నానండి. ఇప్పుడు వీటిని కాచుకోవాలి, అంటే డైరెక్ట్ కాయకూడదు. ఇలా నీళ్లు ఉన్నాయి కదండి, డబుల్ ఫిల్టర్ చేసుకోవాలి మనం. ఇదిగో అండి, పొయ్యి మీద నీళ్లు పెట్టుకొని ఇలా కింద బబుల్స్ లాగా వచ్చినాయి చూడండి, నీళ్లు వేడెక్కినాయండి. మనం ఇప్పుడు ఈ పాలని ఇలా డబుల్ బాయిల్ చేసుకోవాలి. ఇలా అంటే పాలు పొంగొచ్చిందాక అవసరం లేదు, పాలు వేడెక్కితే చాలండి. గోరువెచ్చగా తాగితే బాగుంటాయి అన్నమాట. ఇంకా ఈ నువ్వులు ఈ నువ్వుల పాలు గేదె పాల కన్నా ఆవు పాల కన్నా కూడా చాలా రెట్లు ఎక్కువగా ఈ నువ్వుల పాలల్లో కాల్షియం ఉండిద్దండి. విటమిన్స్, ఫైబరు, ప్రోటీన్స్ ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి. కొలెస్ట్రాల్ రానివ్వదు. చిన్నపిల్లల దగ్గర నుంచే తాగిస్తూ ఉంటే కొలెస్ట్రాల్ అస్సలు రానివ్వదు. ఇప్పుడు మనమైనా కొంచెం ఊబకాయం ఉందనుకోండి, ఇవి తాగుతూ ఉంటే చాలా వరకు తగ్గిద్ది. లివరు, బ్రెయిన్ ఫంక్షన్ని బాగా ఇంప్రూవ్ చేసిద్ది. ప్రోటీన్స్ వల్ల ఈ కణజాలాన్ని బాగా పెరిగిచ్చిద్ది అన్నమాట. కాల్షియం వల్ల ఎముకలు బాగా దృఢంగా ఉంటాయి. ఎదిగే పిల్లలకి ఈ పాలు ఇస్తే పోషక బాగా అందిద్ది, పోషణ, వ్యాధులు రాకుండా చూసిద్ది. అదే సీజనల్ గా వాతావరణ మార్పుల వల్ల వ్యాధులు వస్తాయి చూడండి, వాటిని రానియకుండా చేసిద్ది, తక్షణ శక్తి ఇచ్చిద్ది. ఎంత చదివినా తొందరగా అలసిపోతారు, సరిగా గుర్తుండదు చూడండి. అలాంటి వాళ్ళకి ఈ పాలు దివ్య ఔషధం అన్నమాట. ఆడవాళ్ళకి నెలసరి సమయంలో వచ్చే నొప్పులు, తిమ్మిర్లు, గ్యాసు, అజీర్ణం, మలబద్ధకం ఇలాంటి జీర్ణాశయ సమస్యలు మొత్తం తగ్గించిద్ది. పేగులు శుభ్రం చేసిద్ది, బరువును కూడా తగ్గించిద్ది, మచ్చలు మొటిమలు కూడా తగ్గుతాయి. జుట్టు రాలదండి పాలు తాగటం వల్ల. రోజు ఈ పాలు తాగితే జ్ఞాపక శక్తి బాగా మెరుగుపడి మతిమరుపు రాదు, అసలు చదువుల్లో ప్రతిభను కనబరుస్తాడన్నమాట. అంత మంచి పాలు. ఇప్పుడు మనం ప్రాసెస్ చేసిన ఈ ప్యాకెట్ పాలు ఇలాంటి వాటికన్నిటికంటే కూడా ఇవి చాలా మంచి పాలండి. పాలు వేడెక్కినాయి, ఇంకా పొయ్యి ఆపేసుకొని ఈ పాలని గ్లాసులో పోసేసుకుందాం.
దీనిలో మనం రుచికి సరిపడా తేనె కలుపుదామండి. తేనె కూడా మంచిదన్నమాట పిల్లలకి. ఈ పాలల్లో తేనె కలుపుకొని తాగటం వల్ల చాలా మంచి మంచి ఉపయోగాలు ఉన్నాయి. అందుకని కొంచెం తేనె కలిపేసుకొని తాగుదాము. ఇంకా మనకు గేదె పాలు అవసరం లేదండి. పిల్లలు అమ్మ పాలు అంటారు. కాకపోతే ఇవి ప్రాసెస్ చెయ్యని పాలు తెచ్చుకోండి, ప్రాసెస్ చెయ్యని నువ్వులు తెచ్చుకోండి. ఈ నల్ల నువ్వుల మీద పొట్టు ఒలిసిన నువ్వులండి ఇవి. ఇవి ఒక రకమైన వాసన వస్తాయి, అందరూ తాగలేరు పిల్లలు. ప్రాసెస్ చేయకుండా అసలు తెల్ల నువ్వులు ఉంటాయండి, అవి చాలా బాగుంటాయి. ఇగోండి నువ్వు పాలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో తేనె వేసుకొని తాగడమే, ఇంకా రెడీ అన్నమాట. చాలా ఆరోగ్యం. మా పిల్లలు చదువుతున్నారు. ఈ మధ్యన మా చిన్నమ్మాయి అమ్మ అప్పుడప్పుడు ఏంటో మరి టెన్షనో ఏమో కానీ కొంచెం మర్చిపోతున్నట్టు అనిపిస్తుందమ్మా అని అన్నారు. అందుకని బాగా మెదడు చురుకుదనం ఏం తెచ్చిద్ది, ఎందులో ఉంది అనేసి అన్నీ చూస్తూ నేను కొన్ని కొన్ని చేస్తున్నానండి. ఏదైనా సరే చేస్తూ ఉంటే పిల్లలకి మనం చెప్పాలి, అరే నువ్వు మర్చిపోతున్నావు కదా, ఇది అయితే సూపర్ రా మర్చిపోవురా అని అంటే పిల్లలు కష్టపడుతున్నారు కదండి, తాగుతారు. నేను ఇప్పుడు దీనిలో తేనె కలిపి చూపిస్తానండి. స్పూన్ తెచ్చుకుంటాను. ఇప్పుడు దీనిలో ఒక స్పూను తేనె కలుపుకుందామండి. ఇక ఇది పిల్లలు టిఫిన్ చేయకపోయినా పర్వాలేదండి, అంత బలవర్ధకమైన ఆహారం అన్నమాట. నైట్ టైం ఇస్తే ఇంకా చాలా మంచిదండి, మంచి నిద్ర కూడా పట్టిద్ది. ఇంకా ఇంతే అండి, నువ్వుల పాలు రెడీ అండి. చాలా జ్ఞాపక శక్తిని కానీ ఎదుగుదలను కానీ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా హ్యాపీగా తాగి ఆనందంగా ఎదిగి పిల్లలకు ఒక మంచి భవిష్యత్తు ఇచ్చామంటే ఈ నువ్వుల పాలేనండి. అదండి, మీరు కూడా చేసుకోండి, మీ పిల్లలకి ఇవ్వండి. రిజల్ట్ ఎలా వచ్చినాయో, మీకు ఇలానే చేసుకున్నారా, ఇంకా రుచిగా చేసుకున్నారా, ఎలా చేసుకున్నా మాకు మీరు చేసుకొని మీకు ఎలా వచ్చినాయో మా కామెంట్ బాక్స్ ద్వారా తెలియజేయండి.